Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో కేరళ స్పెషల్ appam recipe చూపిస్తున్నాను. ఇందులోకి ఎలాంటి పప్పులు కానీ లేదా చుక్క నూనె కానీ లేకుండా చాలా స్పాంజి లాగా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడ్డానికి దోశలాగా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ఒక హాఫ్ గ్లాస్ వరకు అటుకులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని ఒకటికి రెండు సార్లు బాగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. సో ఈ విధంగా బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇవి మునిగేలాగా వాటర్ని యాడ్ చేసేసుకుని దీనికి మూత పెట్టేసి మినిమం 4 నుంచి 5 గంటల పాటు నాననివ్వాలి. నేనైతే 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. చూడండి, బియ్యం అలాగే అటుకులు అనేవి చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు వేరే వాటర్ ఏం వేయకూడదు, నానబెట్టిన వాటర్తోనే గ్రైండ్ చేసుకోండి. అప్పుడే appam recipe అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక గిన్నెలో తీసేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి కొబ్బరి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఒక అర చిప్ప వరకు తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని ఫస్ట్ వాటర్ ఏం లేకుండా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే చక్కగా నలుగుతుంది. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని అదే పిండిలోకి తీసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉండాలి, మరీ పల్చగా ఉందనుకోండి పిండిని సరిగా పొంగదు. సో వేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఓవర్ నైట్ నాననివ్వాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది బాగా పులిసిపోయి ఉంటుంది. ఎంత బాగా పొంగిందో చూసారా. సో ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఎంత పిండి కావాలో దాన్ని బట్టి ఒక గిన్నెలో తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. సో ఆ తర్వాత ఇందులోకి ఇక్కడ ఒక చిటికెడంతా అంటే వంట సోడా వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఖచ్చితంగా ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి మీరైతే. వేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది నార్మల్ దోశ బ్యాటర్ కన్నా కూడా కొంచెం జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలి. అందుకని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక appam ప్యాన్ పెట్టుకున్నాను. appam వేసుకోవడానికి వాళ్ళు ఇలాంటి ప్యాన్ యూజ్ చేశారు. మీ దగ్గర ఇలాంటి ప్యాన్ కనుక లేకపోతే చిన్న కడాయి లాంటివి ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. సో ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గరిటెడు దోశ బ్యాటర్ని యాడ్ చేసుకుని ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఆ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. గరిటె యూజ్ చేయొద్దు. సో ఈ విధంగా బాగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక 30 సెకండ్స్ కాల్చుకున్నారంటే దోశ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, మధ్యలో స్పాంజీ లాగా హోల్స్ హోల్స్ లాగా ఎంత చక్కగా వచ్చిందో.
చూస్తూనే ఇట్లా ఉంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. నార్మల్ దోశల కన్నా కూడా టేస్ట్ అనేది కొబ్బరి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. సో ఇలా కాలిన తర్వాత తీసేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మనకు ఎన్ని దోశలు కావాలో అన్నీ వేసేసుకుని తీసుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా తీసుకోవచ్చు. దీన్ని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.